Hey guys, welcome back to my channel. చూస్తేనే అర్థమైపోతుంది కదండి, ragi sangati. నేనైతే ఫస్ట్ టైం ragi sangati ప్రిపేర్ చేశాను, బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చింది. ఎలా ప్రిపేర్ చేశాను అనేది వీడియోలో ఉంటుంది కదండి, అలానే ప్రాసెస్ కూడా చెప్తాను. దానికంటే ముందు ఇందులో ఉండే బెనిఫిట్స్ అయితే చెప్తానండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ఒకప్పుడైతే రాగి అంబలి తోప అని చెప్పేసి చేసుకొని తినేవారు, కానీ ఇప్పట్లో చాలా తక్కువ కదండి. మా అమ్మమ్మ తోప అని చెప్పేసి చేస్తుంది, అంబలి కూడా వాళ్ళ ఇంట్లో డైలీ ప్రిపేర్ చేస్తారు. కానీ నేను ఎప్పుడూ తాగను. నాకు తోప ఇలాంటివి ragi sangati ఇప్పటి వరకు ఎప్పుడు తినలేదు. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినప్పుడే ఫస్ట్ టైం నేను తినడం. ఆ అంబలి కూడా ఫస్ట్ టైం తాగినప్పుడు అయితే నాకైతే వామిటింగ్ అయిందండి. ఇప్పటికీ తాగుతాను కానీ చాలా కష్టంగా తాగుతాను అనమాట. మా తమ్ముడైతే తనకి హెల్ప్ అయింది వెయిట్ లాస్ అవ్వడానికి. మాకు కూడా చెప్పాడు అనమాట, మార్నింగ్ టిఫిన్కి బదులు ఒక గ్లాస్ అంబలి తాగితే వెయిట్ లాస్ అవుతారు అని చెప్పేసి. అందుకని ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాను అనమాట. ఈ ప్రాసెస్ చెప్పే కన్నా ముందు ఇందులో ఉండే బెనిఫిట్స్ చెప్తాను అన్నాను కదండి. ఇందులో ఉండే ఐరన్ వల్ల హెమోగ్లోబిన్ లెవెల్స్ అయితే కంట్రోల్ అవుతాయి. అలానే ఇందులో ఉండే ఫైబర్ వల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయి. ఇందులో ఉండే లో గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్ అవుతాయండి. అందుకని ఎవరికైనా షుగర్ పేషెంట్స్కి అంబలి తాగమని రిఫర్ చేస్తారు. మా ఇంట్లో అయితే మా అమ్మకుంది, అంబలి తాగమని చెప్తారనమాట. అంటే వైట్ రైస్ తగ్గించమని చెప్తారు కదండి, అందుకని చెప్పేసి దాన్ని రీప్లేస్మెంట్లో అంబలి అయితే తాగమని అంటారు. పైగా ఇది తాగిన పొట్ట ఫుల్గా ఉంటుందండి. అంటే నాకు కూడా అనిపించింది నేను తాగినప్పుడు, మళ్ళీ ఆకలి వేయడం అలాంటివి అయితే ఉండవు. అలానే ఇందులో ఉండే కాల్షియం వల్ల బోన్ స్ట్రెంత్ అయితే ఉంటుందండి. చిన్నపిల్లలకి ముసలి వాళ్ళకి హెల్ప్ అవుతుంది బోన్ స్ట్రెంత్ కోసం. చిన్నపిల్లలు అంటే ఎలాగో మా ఇంట్లో ఈషా ఉంది కదా, అలాగే చిన్నపిల్లలకి ఎప్పటి నుండి అలవాటు కూడా అవుతుంది. నాకైతే అలవాటు అవ్వకపోవడానికి, నేను ఇప్పుడు తాగకపోవడానికి కారణం చిన్నప్పుడు అలవాటు లేకపోవడమే. నాకు అస్సలు నచ్చదనమాట. మరి అంటే మా ఇంట్లో నాకు ఎప్పుడూ వండినట్టు అలా ఏం గుర్తులేదు. మా అమ్మ మా ఇంట్లో మా అమ్మమ్మలు గట్టా వండుకుంటారండి. అలానే ఇంకా ఈ ప్రాసెస్కి అయితే వస్తే నేను ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక half an hour to 1 hour నానబెట్టుకున్నాను. నేనైతే రేషన్ బియ్యం యూజ్ చేశానండి. రేషన్ బియ్యం అయితేనే బాగా వస్తుందని చెప్పేసి చెప్పారు నాకు. అందుకని చెప్పేసి రేషన్ బియ్యం ఒక 1 అవర్ నానబెట్టుకొని, 1 అవర్ అయిన తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఎంత చేద్దాం అనుకుని అది పెట్టుకొని ఒక 4 గ్లాసెస్ అయితే వాటర్ పెట్టుకుని, వాటర్ మరిగిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ అయితే వేసేసి అందులోనే అది కొంచెం ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి, అది ఉడికిపోయింది అన్నప్పుడు అంటే మనకు తెలుస్తుంది కదండి అన్నం ఉడికిపోవడం. ఆ ఉడికిపోయిందని తెలిసినప్పుడు ఒక గ్లాసు బియ్యంకి ఒక గ్లాస్ రాగిపిండి అయితే అందులో వేసేసి వెంటనే మూత పెట్టేయాలండి. అది కొత్త కొత్త ఉడికి దగ్గర అవుద్దనమాట. వెంటనే నేను చూపించాను కదా వీడియోలో, శుభ్రంగా దగ్గరికి మెదిపేసుకోవాలన్నమాట రైస్ని. అంటే రైస్ పలుకులు అది రైస్ను రైస్లా కనబడకుండా బాగా మెదిపేసుకోవాలి. నేను చూపించాను కదా, నేను గ్యాస్ దగ్గర అవ్వలేదని చెప్పేసి ఇంకా దించేసి శుభ్రంగా చేతితో మంచిగా మెదిపేసుకున్నానండి. ఇంకా అయిపోయాక వేడిగా ఉన్నప్పుడే వాటిని రౌండ్గా ముద్దల్లాగా చుట్టేసుకోవాలి.
టేస్ట్ అయితే బాగుందండి. దీన్ని ఎక్కువగా నాటుకోడి కూరతో అయితే తింటారు కదా, మాకు నాటుకోడి దొరికే అంత సీన్ అయితే లేదు, ఏమో ఉందో మాకు తెలియదు కదా, అందుకని చెప్పేసి. అయినా నాకు నాటుకోడి నచ్చదు కూడా, ఎక్కువ దుమ్ములు ఉన్నాయి అనిపిస్తుంది. బాయిలర్ చికెన్ ఉంటుంది కదండి, అదైతే తెచ్చుకొని దాంతో తిన్నాము. దాంతో కూడా చాలా బాగుంది. ఇంకా చెప్పాను కదండి, నేను ముద్దలో చేయడం కోసం చేత్తో వేడిగా ఉంటే నేను చేయలేను, అందుకని చెప్పేసి ఒక బాక్స్ తీసుకొని దానికి మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని అందులో ఈ ముద్దేసి చుట్టూ తిప్పితే రౌండ్ బాల్లో వచ్చిందండి. ఇంకా చేత్తో లాస్ట్లో ఉండలో చుట్టేసుకున్నాను. మేము ముగ్గురం కాబట్టి మా ముగ్గురికి 3 ఉండలు అయితే చేశానండి. కరెక్ట్గా నేను చేసిన క్వాంటిటీకి మా ముగ్గురికి 3 ముద్దలు అయ్యాయి అనమాట. ఇంకా వేడిగా ఉన్నప్పుడే అందులో చికెన్ నంచుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఈషాకి కూడా నచ్చింది. ఫస్ట్ ఒక ముద్ద పెట్టగానే నాకు వద్దు, నాకు నచ్చలేదు అని చెప్పేసి అన్నది. అలా కాదురా, ఇది మంచిది, తినాలి, తింటూ ఉండు, నచ్చుద్ది అని చెప్పి అంటే ఇంకా రాగి సంకటి తినింది ఆ రోజు. ఇంకా అదే సరిపోద్ది కదా మధ్యాహ్నం లంచ్కి, ఆ రాగి సంకటి ఒకటే తినింది ఈషా అయితే. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా రాగి సంగటి 10 డేస్కి ఒకసారి అయినా తినడానికి ప్రిఫర్ చేయండి.